నమస్తే, welcome to TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు పట్టణం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోరం కనకయ్య సూచనల మేరకు ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో 17వ వార్డులో Yellandu municipal vice chairman SK Jani Pasha పాల్గొని ప్రజా సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తూ వార్డు ప్రజలు అనుమానాలు తీరుస్తూ ప్రజలకు సలహాలు సూచనలు ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు ప్రజలకు అందేందుకు ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందన్నారు. అర్హులందరికీ 6 గ్యారంటీలు ప్రభుత్వం ఇస్తుందని తెలియజేశారు. ఎట్టి పరిస్థితుల్లో దళారులను నమ్మవద్దని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ward incharge Rajeswararao, G Mamata, CH Rajani, Fayaz, RI Srinivasarao మరియు 17వ వార్డు కమిటీ సభ్యులు, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు.
ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు 17వ వార్డు, 18వ వార్డు, 19వ వార్డు సంబంధించినటువంటి వార్డులలో అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. దీనికి గాను అందరూ ప్రజలందరూ వారికి కావాల్సినటువంటి వారు అర్హత కలిగేటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ 6 గ్యారెంటీలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నియోజకవర్గానికి కోరం కనకయ్య గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ ప్రజలందరూ అర్హులైన వాళ్ళందరూ మీకు ఉన్నటువంటి అర్హత ఏదైతే ఉందో ఆధార్ కార్డు పెట్టేసి అప్లై చేయాల్సిందిగా ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కూడా అడిగేది ఏమిటంటే, ఎవరైతే ప్రజలు 6 గ్యారంటీలు మీరు అమలు చేస్తామన్నారో అన్నింటినీ అమలు చేసి ప్రజలందరికీ అందేలాగా చూడాలని కోరుకుంటున్నాం.
అందరికీ శుభాకాంక్షలు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ 6 షరతుల మీద ప్రవేశపెట్టిన పథకాలు, అందులో 2 ముందే చేసేసినారు, ఇప్పుడు మిగతా 4 ఉన్నాయి. ఈ ప్రజల వద్ద పాలనలో అందరి అప్లికేషన్ తీసుకొని అర్హులు అందరికీ ఇంటింటికి ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇచ్చినో గతంలో, ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇంకా గ్యాస్ 4 పెట్టారు కాబట్టి అవి కూడా ఈ 2 నెలల్లో మొత్తం పూర్తి చేసి అందరికీ అర్హులు ఉన్న వారందరికీ వచ్చేలా, వర్తించేలా చేయాలని కోరుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీ మీదనే గెలిచింది. లోకల్లో <clears throat> quorum Kanakaiah గారు అత్యంగా మెజార్టీగా 60,000, 60,00,000, 60,000 మెజార్టీతో గెలిచినారు. అందుకే ఈ ఇందిరమ్మ పాలన వచ్చింది కాబట్టి ఇంటింటికి అర్హులు ఉన్న అందరికీ ఇంటింటికి పథకాలు అందేలా చూస్తామని హామీ ఇస్తూ జై కాంగ్రెస్, జై.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి TV999 news.